ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ డైజన్ టెక్నాలజీస్ నుండి టీమ్ లీజ్ పేరోల్కి సంబంధించి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ కంపెనీ వచ్చేసి మనకి ఏపీ రేణిగుంట నియర్ బై ఎయిర్పోర్ట్ తిరుపతికి దగ్గరలో అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. అయితే వీరు అసెంబ్లీ లైన్ ఆపరేటర్గా ఎవరైతే ఎస్ఎస్సి అండ్ ఎబోవ్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారిని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. మొత్తం మనకి 50+ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. యాజ్ ఏ ఫ్రెషర్గా రిక్వైర్మెంట్స్ అయితే తీసుకుంటున్నారు. ఓన్లీ ఫీమేల్స్ క్యాండిడేట్స్ మాత్రమే ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. 19 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఏ జిల్లాకి చెందిన అమ్మాయిలైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. మనకి అసెంబ్లీ లైన్ ఆపరేటర్గా వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. యాజ్ ఏ ఫ్రెషర్గా స్టార్టింగ్ శాలరీ ప్యాకేజ్ వచ్చేసి 12,000 నుండి మనకి శాలరీ ప్యాకేజ్ అయితే స్టైఫండ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. సో దాంతోపాటు అటెండెన్స్ బోనస్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. సబ్సిడీ మీద మనకి కంపెనీ వారే ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉంటుందన్నమాట. కంపెనీ నుండి మేమే ట్రాన్స్పోర్టేషన్ అనేది ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో ఎవరైతే ఎస్ఎస్సి చేసినటువంటి ఫీమేల్స్ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం అని అయితే చెప్పుకోవాలి అన్నమాట. మనం సెలెక్ట్ అయ్యాక కంపెనీ వారు ప్రొవైడ్ చేసినటువంటి షిఫ్టులలో వర్క్ అనేది చేసుకోనికైతే రెడీగా అయితే ఉండి ఉండాలి. సో ఎవరికైతే ఈ రిక్వైర్మెంట్కు సంబంధించి ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో వారి కోసం Annamayya District Angallu లో మనకి వాకింగ్ డ్రైవ్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ వాకింగ్ డ్రైవ్ వచ్చేసి January 31కి అయితే ఉంటుందన్నమాట. నేను మీకు వాకింగ్ డ్రైవ్ జరిగేటటువంటి ప్లేసు అలాగే కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు నేరుగా మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్, గవర్నమెంట్ ఐడి ప్రూఫ్తో వాకింగ్ డ్రైవ్కి అయితే వెళ్ళండి. So thank you friends.